నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మ.
రామారావు గారు, పాత సినిమాల గురించి తెలుసుకోవాలంటే అది మీరు మాత్రమే చెప్పాలి, మాలా మాకు మా నెక్స్ట్ జనరేషన్కి కూడా, రైట్?
అవును అవునవును
ఎందుకంటే అప్పట్లో ఏం జరిగింది అని తెలుసుకోవాలని అందరికీ ఒక ఉత్సాహం ఉంటుంది కదా.
అవునవును
అయితే రామారావు గారు రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఎప్పుడో ఉంది.
అవును
అది దేవిక గారు నా చాలా వరకు చేసేసుకున్నట్టే, బట్ ఎక్కడో త్రుటిలో అది తప్పిపోయింది అంటూ వార్తలు కొంతమంది దగ్గర విన్నాము. కాదు కాదు కృష్ణకుమారి గారిని చేసుకుందాం అనుకున్నారు అని మరికొంతమంది దగ్గర విన్నాము.
అవును.
మీరు చెప్పాలి, అంటే లక్ష్మీ పార్వతి గారి ప్లేస్లో, సెకండ్ వైఫ్ ప్లేస్లో దేవిక గారు ఉండి ఉండాల్సిందా కృష్ణకుమారి గారా?
లక్ష్మీ పార్వతి ప్లేస్లో దేవిక గారు కాదు, కానీ దేవిక గారు అంటే ఆయన్ని బాగా అభిమానించే వ్యక్తి ఎన్టీ రామారావు గారిని. కానీ ఎన్టీ రామారావు పక్కన ఎంతమంది హీరోయిన్లు యాక్ట్ చేసినప్పటికి కూడా అందరి హీరోయిన్లు ఎన్టీ రామారావుతో ఈక్వల్గా సమజోడి అనిపించుకొని మంచి ఒక చక్కనైన జంట అనిపించుకున్నది ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమారి.
అదే రియల్ లైఫ్లో. రియల్ లైఫ్లో
ఆ రియల్ లైఫ్లో కూడా, రియల్ లైఫ్ కాదు రియల్ లైఫ్ కాదు రియల్ లైఫ్ కూడా నాగేశ్వరరావు గారికి సావిత్రి గారు చక్కని జంట, అంతకన్నా మించింది ఏం లేదు. ఎన్టీ రామారావు గారికి దేవిక చాలా చక్కని జంట. కానీ దేవికని మించిన జంట ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీ మన కృష్ణకుమార్ గారు అన్నమాట. ఏమిటో ఆ ఒడ్డు పొడుగు అందం, ఆ రొమాన్సు. తర్వాత రామారావు గారికి కొన్ని పట్లు ఉన్నాయి. అవి ఒక ఆడ మనిషి కనిపించినట్టయితే ఆడ మనిషిని ఎన్ని విధాలుగా ఆయన సరస శృంగారాలతో ఒక మగతనం నిరూపించుకోగలడు, అన్ని విధాలా చేస్తాడు. అందువలన అంటే మాస్కి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు రిపీట్ ఎన్టీ రామారావు గారు అంటే అక్కడ తెర మీద హీరోయిన్తో శృంగారం చేస్తుందంటే ఏలలు కేరింతలు గోల గోల అలా ఉంటుంది. కానీ ఇక్కడ మిగతా వాళ్ళైతే ఇప్పుడు నాగేశ్వరరావు గారు రొమాన్స్ చేసినట్టయితే నీట్గా ఉంటుంది, అది పెద్ద అది చక్క క్లాస్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. దాన్ని చూసి అసలు నాగేశ్వరరావు గారు హీరోయిన్తో ఉండేటువంటి విధానం చూసి పెళ్ళైన కొత్తలో నాగేశ్వరరావు లాగా మడతలు పెట్టుకోవడం, నాగేశ్వరరావు గారు ఎలాగేమో చేతులు, డ్రెస్సు ఇవన్నీ మాట, పంచకట్టు ఇవన్నీ ఆయన చూసి నేర్చుకునేవారు, ఆదర్శంగా ఉండేవారు అన్నమాట.
భార్య అంటే ఒడిమే అంటే మేము భార్యకి అంటే చే అంటే మెడ మీద చేయి వేయడం ఇవన్నీ పూర్వం నేర్చుకునేవారు ఆ నాగేశ్వరరావు గారిని చూసి. అలాగే ఇక్కడ ఈవిడ చాలా మంచి పేరు తెచ్చుకుంది కనుక పెళ్ళికి కూడా సిద్ధమయ్యాడు. ఎప్పుడూ లేనటువంటి ఎన్టీ రామారావు కృష్ణకుమార్తో పెళ్ళికి కూడా సిద్ధమయ్యాడు.
మరి ఎందుకు ఆగిపోయింది అది? షావుకారు జానకి గారి చెల్లే కదా కృష్ణకుమారి గారు, షావుకారు జానకి గారి వాళ్ళ సిస్టరే కదా, మరి ఒప్పుకున్నారా వాళ్ళు?
ఏం ఏమ్మా సావుకారు సావుకారు జానకి అంటే ఎవరితో చెప్పి చేసుకుంటుంది ఏంటి ఆవిడ? ఇంట్లో ఎక్కడ చెప్పలేదు చెప్పలేదు కానీ ఆవిడ పెళ్ళికి సిద్ధమైపోయింది. ఎన్టీ రామారావు గారు ఇక్కడ బసవతారకం భార్యకి చెప్పాడన్నమాట, మేము మనసు పడ్డాం చేసుకుంటామని. ఆయన ఆయన మాట తిరుగులేదు కదా, సొంత బావ అవుతాడు బసవతారకానికి. అలాగే మీకు నిజంగా అందులో ఆనందం ఉందనిపించుకుంటే, నిజంగా ఆవిడని పెళ్లి చేసుకుంటే మీరు సుఖపడతారనుకుంటే చేసుకోండి అని చెప్పింది. ఆయన ఏం చేశాడు, ఏ అంటే ఇద్దరు శరీరాలు వేరైనప్పుడు కూడా అన్నదమ్ములు ఇద్దరు ప్రాణం ఒకటే. తమ్ముడు చెప్పకుండా చేసుకోవడం మళ్ళీ మోసం కదా. తమ్ముడు చెప్పాడనమాట. ఈయన రామారావు గారు తమ్ముడినేమో ఏముండి అంటాడు, తమ్ముడేమో ఏరా అంటాడనమాట. ఏమండి ఆయన తమ్ముడు విజయవాడలో ఉన్నాడు.
రామారావు గారిని వాళ్ళ తమ్ముడు ఏరా అంటారా?
తమ్ముడు అంటే ఇద్దరు చాలా క్లోజ్ అండి. రామారావు గారు త్రివిక్రమరావు గారు ఎంత క్లోజ్ అంటే మామూలు క్లోజ్ కాదు అది. శరీరాలు వేరైనప్పుడు కూడా ప్రాణం ఒకటే. ఆ రోజుల్లో తన సంపాదనలో యాభై పర్సెంట్ ఫిఫ్టీ అంటే సంపాదించిన దాంట్లో సగం తమ్ముడు కోసం కేటాయించారంటే ఎంత ప్రేమ ఉండాలి, ఎంత ప్రేమ ఉండాలి. అందువలన అంటే ఈయన తమ్ముడు గారిని ఏమండి అంటాడు, మీరు అంటాడు, తమ్ముడేమో చెప్పరా అంటాడు మాట. అది తమ ఆయన చెప్పరా అనడం మాండు, ఈయన ఏమండి అనడం మాండు మాండు అంటే కుటుంబాలు కదా అలా ఉంటుంది. అయితే ఏమండి మేము పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఎవరిన? కృష్ణకుమార్ గారు ఉన్నారు కదా, వారికి మనకి బాగా ఈడో జోడు. ఇప్పుడు నీకు ఈడో జోడు ఏమంటారా అంటే అలా లేదండి, మనం చేసుకు చేసుకుంటున్నామని రామారావు గారి భాషలో రామారావు గారు చెప్పారట. ఇది స్వయంగా చిన్న ఆయన నాతో చెప్పాడు. ఆ ఇంట్లో కథలే రాసేవాడిని కదా త్రివిక్రమరావు గారు ఈ మాటలు. ఇప్పుడు నీకు ఈడు జోడు ఏంటంటే మేము చేసుకుంటున్నాం, అది మీతో చెప్పి చేసుకుందామని అనేసరికి సరేనా నేను వస్తున్నాను, నేను నేను వచ్చినంత వరకు తొందరపడొద్దు అని చెప్పేసి విజయవాడలో ఉన్నటువంటి త్రివిక్రమరావు గారు కారు వేసుకొని బయలుదేరి సరిగ్గా తెల్లారుజాము నాలుగు గంటలకు వచ్చేసారండి. రావడం రావడం తిన్నగా కృష్ణకుమారి ఇంటికి వెళ్ళిపోయాడు. వీళ్ళకి అన్నదమ్ముల కంటే చిన్న ఆయనకి ఎప్పుడు మొల్లో రైఫిల్ పిస్టల్ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది పిస్టల్ చిన్న ఆయనకి. వెళ్ళి తలుపు కొట్టేసరికి బెల్ల తీసింది, తీసి పట్టు చీర అంతా తయారైపోయింది. ఇంకా ఇంకొక అరగంటలో గంటలోనో బయలుదేరుతుందన్నమాట, కానీ తయారైపోయింది. ఆ కారు డ్రైవర్ వస్తే బయలుదేరాలి. ఏంటమ్మా అంటే అదే అన్నయ్య గారు. అన్నయ్య గారేంటి నా పెళ్ళి అన్నారు, నీకు నీకు బుద్ధి లేదా? ఆయన ఆయన బలవంతం చేస్తాను అంటే ఎలా బలవంతం చేస్తాడమ్మా? ఆయన భార్య బిడ్డలు ఉన్నారు కదా, ఇంతమంది బిడ్డలు కన్న తర్వాత ఏమో ఆయన నిన్ను పెళ్లి చేసుకుని దాన్ని ఎలాగనుకుంటున్నావు? పెళ్లి చేసుకుంటే నువ్వే సుఖపడతావు. అది కాదు, ఆయనే ఫోర్స్ చేస్తున్నారు. పిచ్చిదాన ఆయన ఆయన రాముడు అనుకుంటున్నారు, కృష్ణుడు అనుకుంటున్నారు, వెంకటేశ్వర స్వామి అనుకుంటున్నారు. నువ్వు కానీ ఇప్పుడు రెండో పెళ్ళి సిద్ధపడినట్టయితే ఆ ఇమేజ్ ఏమవుద్ది? జనంలో ఇమేజ్ డ్యామేజ్ అవ్వదు. మరి ఎలాగ ఆయన పెళ్ళి పెళ్ళికి ఒప్పుకోమని నన్ను చాలా కాలం బట్టి ఇలాగ ఫోర్స్ చేస్తున్నారంటే, చాలా కాలం బట్టి ఫోర్స్ చేయడం మాట్లాడడం, నువ్వు కానీ పెళ్ళికి సిద్ధమయ్యి అక్కడికి వెళ్ళావంటే మెట్లు దిక్కంటే చంపేస్తాను ఇక్కడ నేను, ఆలోచించుకో. ఒక గంట టైం ఇస్తున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో, మళ్ళీ నీ మొహం నాకు చూపించొద్దు అని చెప్పేసరికి సరే అని చెప్పింది. ఆ సరే అని చెప్పి ఆ పోవడం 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 బెంగళూరు పోయింది ఆవిడ. ఈయన ఇంటికి వెళ్ళేసరికి పెళ్లి కొడుకులాగా సిద్ధంగా ఉన్నాడు. ఈయన సిద్ధంగా ఉండి ఏమది ఇంకా అక్కడి నుంచి బయలుదేరితే ఫోన్ వస్తుంది కదా, ఫోన్ రాలేదంటే ఏం ఫోన్ రా అనేసరికి అదే కృష్ణకుమార్ గారిని చెప్పాను కదా ఆ ఫోను, ఇంకెక్కడ కృష్ణకుమార్ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? బెంగళూరు వెళ్ళిపోయింది. ఎంత పని చేసింది మరి నువ్వేం చేశారు నువ్వు? ఇప్పుడు ప పన్నెండు మంది పిల్లలు సంతానంతో ఉంటుండగానే నువ్వేమో పెళ్లి చేసుకుంటావు, ఇప్పుడు నీ పెళ్లి కావాల్సి వచ్చిందా?
నేనే బెదిరించానని చెప్పలేదా? నేనే బెదిరించాను అని చెప్ప
చెప్పాడు. అంటే ఈయన అంటే నీ పన్నెండు మంది పిల్లలు ఉంటే నీ పెళ్లి కావాల్సి వచ్చిందా నీకు అనేసరికి మరి ఆమె మనసు ఇచ్చింది, మనసు లేదు గారి గుడ్డు లేదు, ఊరుకో నువ్వు, అమాయకుడు నువ్వు. ఆవిడ నీ నీకు మనసు ఇచ్చినట్టు చాలామంది మనసు ఇచ్చింది, నాకు మనసు ఇచ్చింది, నీ పెళ్లి చేసుకోవాలా నాకు? ఎంతమంది కాంతారావు మనసు ఇచ్చింది చేసుకున్నాడా? నాకు మనసు ఇచ్చింది అనుకో చేసుకున్నాను నేను, అలాగే నీకు మనసు ఇచ్చింది, ఎంతమందికి మనసు ఇచ్చింది ఆవిడ అని చెప్పేసరికి
తప్పు కదా మరి కృష్ణకుమారి గారి గురించి అలా మాట్లాడడం.
ఇది తప్పెందుకు అవుతుంది, తప్పెందుకు అవుతుంది, తప్పెందుకు అవుతుందమ్మా. ఇప్పుడు ఆవిడ నీకు నీకు ఎలాగైతే ఫ్రెండో నాకు ఫ్రెండే, కాంతారావు గారికి ఫ్రెండే. ఫ్రెండ్ అంటే సినిమా ఫీల్డ్లో అది చాలా కామన్. అది ఆ ఫ్రెండ్షిప్ ఉన్నంత మాత్రంలో పెళ్లి చేసేసుకోవాలా?
అప్పుడు అప్పుడు ఇప్పుడులా కాదమ్మా, ఇప్పుడు దీనికి ఒక గుడ్డు గూసు క్యాస్టింగ్ కౌచ్ అని పిలుస్తున్నారు. అప్పుడు అలా కాదు, ఒకరు మనకి ఏదైనా ఒక సినిమా ఇప్పించారంటే ఆయనకి మర్యాదగా ఒక పూట భోజనం పెట్టేవాళ్ళు. దానికి క్యాస్టింగ్ కౌచుల పేర్లు లేవు, దాని మర్యాద అనే పేరు, కృతజ్ఞత అనే పేరు అన్నమాట. తప్పు ఒప్పే ఉంది, ఆవిడ ఇష్టపడే వచ్చింది కదా, వీరు అడిగితే ఆవిడకి ఇష్టం లేకపోతే రాదు కదా. ఆ విధంగా ఆ పెళ్ళి తప్పైంది. లేకపోయినట్టయితే ఈ లక్ష్మీపార్వతి స్థానంలో కృష్ణకుమారి ఉండేది. కానీ కానీ కృష్ణకుమారి ఏమి తక్కువ జీవితాన్ని ఆ పెద్ద ఇది డెక్కన్ మన ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూప్ గోయింకా వాళ్ళ ఫ్యామిలీని చేసుకుంది. ఆవిడ చచ్చిపోయే నాటికి ఇరవై ఎనిమిది ఎకరాలు బెంగళూరులో ఎస్టేట్ ఉంది, రాధికా ఎస్టేట్. వాళ్ళ పిల్లలు లేరు, రాధిక అనే అమ్మాయిని పెంచుకున్నారు,
కృష్ణకుమారి గారు పిల్లలు లేరు.
పిల్లలు లేరు. రాధిక అనే అమ్మాయిని పెంచుకున్నారు. పెంచుకొని రాధికా ఎస్టేట్స్ అని పెట్టారన్నమాట. ఇరవై ఎనిమిది ఎకరాలు అంటే ఎంత దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లు ఉంటుంది ఆస్తి ఆస్తి. అలాగా ఆ వైభవం అంతా చవి చూస్తుంది. ఒకవేళ లక్ష్మీపార్వతి వచ్చేదే కాదు, కృష్ణకుమారి ఉన్నట్టయితే లక్ష్మీపార్వతి ఎక్కడ ఉంటుంది? చక్కగా రామారావు గారు బతికేవాళ్ళు, మా కృష్ణకుమారి కూడా హాయిగా బ్రతికేది, కృష్ణకుమారి కూడా బ్రతికుండేది చచ్చిపోకుండాను, రామారావు గారు కూడా బ్రతికుండేవారు. కానీ ఆ స్థానంలో ఒక్కొక్క శనిగ్రహం లాగా వచ్చింది కాబట్టి మరి
త్రివిక్రమ్ గారు ఉండగానే లక్ష్మీ పార్వతి గారు వచ్చారా రామారావు గారి లైఫ్లోకి?
లేదు. మొన్న మొన్న వచ్చారండి లక్ష్మీపార్వతి గారు, మొన్న మొన్న వచ్చారు.
ఓకే.
మొన్న మొన్న ఎప్పుడు ఎనభై మూడు ఆ ప్రాంతంలో అంటే తెలుగుదేశం క్యాన్వాసింగ్ కోసం వచ్చారు.
చిన్నాయన ఎప్పుడు చనిపోయారు? చిన్నాయన ఎప్పుడు చనిపోయారు?
ఎవరు?
చిన్నాయన ఎప్పుడు చనిపోయారు?
చిన్న ఆయన పెద్ద ఆయన చనిపోయిన తర్వాత చనిపోయారు ఆయన.
Okay, yeah, thank you so much sir.
Thank you.